వెళ్తారు. కానీ నువ్వు అలా నీకు ఒప్పుకోదు, నీ మనసు ఒప్పుకోదు. ఎందుకంటే ఎవరు కూడా ఈ దేశాలకు వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి, నువ్వు ఇచ్చిన డబ్బులతోనే బతకాలనేటువంటి దుర్మార్గుడు. మా బిడ్డల పెళ్లి కానికి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు, అది రద్దు చేసావు. మాకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఎవరైనా అకస్మాత్తుగా చనిపోతే మరి సహజ మరణానికి 2 లక్షలు ఇచ్చారు. అదేవిధంగా యాక్సిడెంటల్గా చనిపోతే 5 లక్షలు చంద్రన్న బీమా, దాన్ని రద్దు చేసావు. ఇవాళ ఆ పథకం అడ్రస్ ఎక్కడుందో తెలియటం లేదు, ఉన్నత విద్యా శిక్షణ ఎక్కడుందో తెలియటం లేదు. ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలనే నువ్వు రద్దు చేసిన మాట వాస్తవం కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ నీ యొక్క మోసగారి సంక్షేమంతో పేదవాణ్ణి కటిక పేదవాడిగా చేయాలనుకుంటున్నావు, పేదవాణ్ణి దరిద్రుణ్ణిగా తయారు చేయాలనుకుంటున్నావు. అంతేగాని ఆ రోజున మేము కార్పొరేషన్ల ద్వారా లక్షలాది కోట్లు ఇచ్చి, 1,00,000 రూపాయలు సబ్సిడీ, 1,00,000 రూపాయలు రుణం ఇచ్చి ఆ రోజున మేము ఎవరు ఉన్నతంగా ఇండిపెండెంట్గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతున్నా. 1,40,000 బ్యాక్లాగ్ పోస్టులు నేను వచ్చిన తర్వాత తీస్తానన్నావు, ఎస్సీబీసీ మైనార్టీలను ఆదుకుంటా అన్నావు. ఎక్కడ ఆదుకున్నావయ్యా నువ్వు ఎస్సీబీసీ మైనార్టీల్ని? నువ్వు ఎస్సీబీసీ మైనార్టీల యొక్క వెన్ను విరుస్తున్నావు. ఇవాళ నువ్వు చేసేటువంటి ఏదైతే
మరి అమ్మవాడికి 15,000 ఇస్తా ఉన్నావు, నాన్నబుడ్డికి 70,000 కొట్టేస్తున్నావు. అంటే ఒక పక్కన 15,000 ఇచ్చి నాన్నబుడ్డిలో అంటే మధ్యలో 70,000 రూపాయలు కొడుతున్నావు. మరి ఏదైతే డ్రైవర్స్ సోదరులకి మరి 10,000 ఇస్తా ఉన్నావు, 10,000 ఒక పక్కన ఇస్తున్నావు, వాళ్ళ దగ్గర 1,00,000 కొట్టేస్తున్నావు. డీజిల్ కానీ పెట్రోల్ కానీ.
మరి గ్రీన్ ట్యాక్స్ కానీ, అదేవిధంగా మరి అత్యవసర ట్యాక్సులు కానీ, పోలీసు వారి పెనాల్టీస్ కానీ 1,00,000 కొడుతున్నాం. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు 3 లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చి, ఇన్నోవా కార్లు ఇచ్చి వాళ్ళని వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు, సొంత కాళ్ళ మీద నిలబడేటట్టు చేసిన మాట వాస్తవం కాదా? ఇవాళ నువ్వు చేసేటువంటి మోసం, నువ్వు 10 రూపాయలు ఇస్తావు, 100 రూపాయలు మా దగ్గర కొట్టేస్తా ఉన్నావు. పేదవాళ్ళని కటిక పేదవారిగా చేస్తా ఉన్నావు. దీన్ని అందరూ కూడా గమనిస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, ఇవాళ టిడ్కో ఇళ్ళు ఏదైతే నువ్వు రంగులు పిచ్చి నీకు ఎవరికో పెట్టిన బిడ్డకి ఏదో మాకు పుట్టాడని మీరు చెప్తా ఉంటారు. ఇది ఎంత దుర్మార్గం. ఇవాళ లక్షలాది టిడ్కో ఇళ్ళు కట్టిస్తే ఆ ఇళ్ళుని ఇవ్వకుండా పేదవారికి వాటికి మొత్తం రంగులు వేసుకున్నావు. అదేవిధంగా మేము పెట్టినటువంటి ఏ అయితే స్కూల్స్ ఉండయో ఆ స్కూల్స్ అన్నిటికీ రంగులు వేసుకున్నావు. ఆనాడు ఉపాధి హామీలో మేము కట్టినటువంటి పంచాయతీ బిల్డింగ్స్ కావచ్చు, అంగన్వాడీ బిల్డింగ్ కావచ్చు, డ్వాక్రా బిల్డింగ్లు కావచ్చు, వాటన్నిటికీ రంగులేస్తే, హైకోర్టు ముట్టికాయలేస్తే మళ్ళీ రంగులు మార్చిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆఖరికి నీ పిచ్చి ఎంత ముదిరిపోయిందంటే మరుగుదొడ్లకు కూడా నువ్వు రంగులేయటమే కాకుండా నీ ఫోటో పెట్టుకుంటున్నావు. మాకు ఆశ్చర్యంగా ఉంది. ఆఖరికి దొడ్లలో కూడా నువ్వు లోన ఫోటో పెట్టుకునేటువంటి పరిస్థితులు వస్తాయేమో అని చెప్పి భయంగా ఉంది. కాబట్టి ఈ పిచ్చి ఎంత పరాకాష్ఠకి వెళ్ళిందంటే, సర్వేరాళ్ళు నీకేంటయ్యా సంబంధం? నువ్వేంటి సర్వేరాళ్ళు? ఈ భూమి నీదా? భూమి నీదా? నీ బాబిచ్చాడా? నీ తాత ఇచ్చాడా? అదేవిధంగా పాస్ పుస్తకాల మీద మీ పేరు ఏ విధంగా వేసుకుంటావు? మాకు తెలియక అడుగుతున్నావు. నువ్వు అమ్మే పోడా అబ్బాయి పోడా వేసుకుంటానికి నీకేం హక్కు ఉందని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి నువ్వు చేసేది అభివృద్ధి సంక్షేమం లేకపోగా ఈ రంగుల పిచ్చి, ఫోటోల పిచ్చి, నీ పిచ్చి ఎక్కువైపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పాదయాత్రలో ఒకటే మాట చెప్పేవాడు, విశ్వసనీయత, మాట తప్పడు మడమ తిప్పడు. ఎక్కడ నువ్వు మాట మీద ఉండదు చెప్పండి? నువ్వు ఎక్కడ మాట మీద నిలబడ్డావు చెప్పు, నేను అడుగుతా అన్నా. మద్యం రద్దు చేస్తా అన్నావు. మద్యం రద్దు చేసిన తర్వాతే నేను ఎన్నికల్లోకి వెళ్తానని చెప్పావు. కానీ నువ్వు ఇవాళ చేసేదేంటి? ఇవాళ నాసిరకం మద్యం అమ్ముతున్న మాట వాస్తవం కాదా? ఈ మద్యం తాగటం వల్ల 30,000 మంది చనిపోయిన మాట వాస్తవం కాదా? ఈ మద్యం తాగటం వల్ల 30 లక్షల మంది అనారోగ్యం పాలైన మాట వాస్తవం కాదా? ఇవాళ ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు చెందిన వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయారు, వాళ్ళు రోగాల బారిన పడ్డారు. వాళ్ళ శవాల ఏదైతే సమాధుల పునాదుల మీద నువ్వు వ్యాపార సామ్రాజ్యం నిర్మాణం చేసి లక్షల కోట్లు దోపిడీ చేస్తున్న దోపిడీ దొంగ జగన్మోహన్ రెడ్డి కాదా నువ్వు అని అడుగుతా ఉన్నావు. ఇవాళ నువ్వు చేసేటువంటి మద్యం నీ సొంత మనుషులు పెట్టి నీ సొంత మద్యంతో ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి బడుగు బలహీన వర్గాల్ని సర్వనాశనం చేసిన మాట వాస్తవం కాదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పావు, నేను విద్యుత్ ఛార్జీలు పెంచనని ఓ గావు కేకలు పెట్టావు. మేము అడుగుతున్నాం, ఎన్నిసార్లు పెంచేప్పటికి? 9 సార్లు. మాట తప్పడు, మడం తిప్పడు. ఏ మంత్రి మాట అయినా జగన్మోహన్ రెడ్డి మాట తప్పడు, మడం తిప్పడు. మరి ఏంటి 9 సార్లు ఏందా ఇది? ఏంటి 9 సార్లు ఏంటి? విద్యుత్ ఛార్జీలు ప్రజల్ని మోసం చేయటం కాదా? 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి చరిత్రలో ఈ దేశంలో ఎక్కడ చేయని విధంగా ఈ రాష్ట్రంలో పెంచిన మాట వాస్తవం కాదా? ఇంకొక పక్కన సిపిఎస్ రద్దు అన్నావు. సిపిఎస్ రద్దని ఇవాళ ఉద్యోగస్తులందరిని మోసం చేసి ఓట్లేయించుకుని ఇవాళ నువ్వు చేసేదేంటి? సక్రమంగా వాళ్ళకి నెలకి జీతాలు ఇస్తున్నావా ప్రతి నెల? లేదే. కనీసం వాళ్ళకి టీఏడిఎల్ ఇస్తున్నావా? లేదే. కనీసం వాళ్ళ బెనిఫిట్స్ కూడా ఇవ్వట్లేదే. ఆనాడు కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి ట్రైన్ వేసి ఇక్కడికి ఉద్యోగస్తులు తీసుకొచ్చి వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు ఇచ్చి, అదేవిధంగా హౌస్ రెంట్ అలవెన్స్ ఏదైతే ఉందో హైదరాబాద్తో సమానంగా ఇక్కడిచ్చి ఇక్కడ చేస్తే నువ్వు వచ్చిన తర్వాత హౌస్ రెంట్ అలవెన్స్ తగ్గించేసావు. కనీసం ఉద్యోగస్తులందరికీ జీతానికి నెలకి జీతాలు ఇవ్వట్లా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఉద్యోగస్తులందరినీ కూడా మరి ఏదైతే 43% ఫిట్మెంట్ ఇచ్చి వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చి వాళ్ళ తరపున ఉండి వాళ్ళకి పనిచేశారు. ఇవాళ చూడండి, చిన్న ఉద్యోగస్తులైనటువంటి అంగన్వాడీలు చూడండి, ఇవాళ రోడ్డున పడ్డారు, ఆశా వర్కర్లు రోడ్డున పడ్డారు. అదేవిధంగా 104, 108 తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాళ్ళు నోటీస్ ఇచ్చారు. పారిశుద్ధ్య కార్మికులు నిన్నే ఏదో పరిష్కారం చేసామన్నారు, కానీ వాళ్ళు తృప్తి చెందట్లేదు. ఇవాళ మొత్తం ఈ విధంగా మొత్తం నువ్వు ఆ రోజున ఏం చెప్పావు? నేను వస్తే మిమ్మల్ని ఆదుకుంటాను, మీకు నేను జీతాలు పెంచుతాను, తెలంగాణ కన్నా ఎక్కువ పెంచుతానని చెప్పి అంగన్వాడీ వాళ్ళకి.
నువ్వేం చేసావు? 4300 ఉన్న జీతాన్ని చంద్రబాబు నాయుడు గారు 10,500 చేశారు. నువ్వు పెంచింది 1000. అంటే ఇవాళ అంగన్వాడీల మీద ఎస్మా ప్రయోగించి బలవంతంగా వాళ్ళ ఉద్యోగాల్లో పెట్టి చేయాలనుకుంటున్నావా? గుర్తుపెట్టుకో, ఈ ఉద్యోగస్తులందరూ కూడా నిన్ను ఇంటికి పంపే రోజు దగ్గరలో ఉంది. ఇవాళ ఉద్యోగస్తులందరూ కూడా మోసం చేశావు. ఆఖరికి నువ్వు పెట్టినటువంటి వాలంటీర్లు కూడా నీకు ఎదురు తిరిగి వాళ్ళు కూడా సమ్మె చేస్తామంటున్నారు. సిగ్గుందా నీకు? నీకు సిగ్గుందా? వాళ్ళతో 5,000 రూపాయలు ఇచ్చి వెట్టి చాకరీ చేయించుకుంటున్నావు. చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక దాన్ని క్రమబద్ధీకరిస్తారంటున్నారు, వాళ్ళు ఆదుకుంటా అన్నారు. నీకులాగా మోసం చేయటం చంద్రబాబు నాయుడు గారికి తెలియదు. అదేవిధంగా ఎందరు బిడ్డలు ఉంటే అందరు బిడ్డలకు అమ్మఒడి అన్నావు. ఎక్కడిచ్చావా అమ్మఒడి?
అమ్మఒడి ఇవ్వకపోగా ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజున 16 లక్షల మందికి చంద్రబాబు నాయుడు గారు ఇస్తే ఇవాళ నువ్వు 10 లక్షల మందికే చేసావు. ఇవాళ ఒక్కటే మా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డలు చదువుకోకూడదనేది నువ్వు ఒప్పుకుంటున్నావు, చదువుకోకూడదని నువ్వు కుట్ర చేస్తా ఉన్నావు. అందుకే నా పథకాలన్నీ కూడా
రద్దు చేస్తా ఉన్నావు. అదేవిధంగా బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ 34% రిజర్వేషన్ ఉంటే 24% చేసిన మాట వాస్తవం కాదా? 16,800 మంది రాజ్యాంగబద్ధమైన పదవులు పోయిన మాట వాస్తవం కాదా? నువ్వు ఇవాళ బీసీ సాధికారత గురించి మాట్లాడతావు. కనీసం నువ్వు ముఖ్యమంత్రిగా అక్కడికి వస్తే, నీ దగ్గరికి వస్తే కనీసం వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వవే, వాళ్ళతో మాట్లాడవే. ఎస్సీ బీసీ మైనార్టీలు అంటే నీకు ఎంత చిన్న చూపు. పైగా నువ్వు బస్సు సాధికారత అని చెప్పి సాధికారత సాధికారత అని మాటలు చెబుతా ఉన్నావు. అసలు బస్సు సాధికార యాత్ర చేసే అర్హత నీకెక్కడుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీదంతా కూడా మోసకారితమైనటువంటి మాటలు. ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి కొన్ని వందల మందిని చంపావు. దళిత బిడ్డని 5 సంవత్సరాలు కనీసం అక్కడ కోడికత్తి, ఆనాడు ఏం చెప్పావయ్యా? కోడికత్తి ఆ రంగు పూసుకుని ఆ బిడ్డను జైల్లో పెట్టి 5 ఏళ్ళైతే నువ్వెందుకు మాట్లాడు? అదేవిధంగా ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా బాబాయిని చంపేశారని గగ్గోలు పెట్టి సిబిఐ దర్యాప్తు కావాలని, ఇవాళ నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ దర్యాప్తు వద్దని ఆ రోజు నారాసుర రక్త చరిత్రను రాసి ఇవాళ మూసుకు కూర్చున్నావే, నీ చెల్లిని రోడ్డును పడేసేవే. నువ్వు మాట తప్పు మడమ తెప్పు. ఆహాహా, ఏ మనిషివయ్యా నిజంగా నీలాంటి మోసకారి. పైగా ఇంకొక ఆశ్చర్యం ఉంది మాకు. ఎంత ఆశ్చర్యం అంటే నా కుటుంబాన్ని ఎవడ తీయాలని చూస్తున్నారని సన్నాయి రాగాలు పాడుతా ఉన్నాడు ఈ మధ్యన. మేము అడుగుతున్నాం, నీ కుటుంబాన్ని ఎవడ తీయాల్సిన అవసరం ఎవరికి పట్టింది ఈ రాష్ట్రంలో? నువ్వే నీ చెల్లిని పారదోలేశావు. ఏ షర్మిలా గారికి ఒక పదవి ఇస్తే అక్కడ ఉండేది కదా, నీ తల్లికి పార్టీ అధ్యక్షురాలు ఇస్తే ఇక్కడ ఉండేది కదా. పైగా నువ్వే పంపించి ఎవరో పంపించేయాలని చూస్తున్నావు. నిజంగా ఆలీబాబా 40 దొంగల్లాగా ఈ రాష్ట్రానికి నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డి, సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి మొత్తం దొంగల ముఠా తయారైపోయారు. పైగా నా బీసీ, నా ఎస్సీ, నా మైనారిటీ అని గుండెలు కొట్టుకుంటున్నావు. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు, మేము ఎంత అమాయకంగా చెవులో పువ్వు పెట్టవయ్యా, మా నిధులు కొట్టేస్తున్నావు, మమ్మల్ని చంపేస్తున్నావు, మా పథకాలన్నీ రద్దు చేస్తున్నావు, పైగా నా ఎస్సీ నా బీసీ ఏం డ్రామా ఇది? నీ డ్రామాలన్నీ తెలియంది కాదు. నువ్వు ఒకటే, ఇవాళ నువ్వు ఒకటే అనుకుంటున్నావు. ఈ రాష్ట్రంలో నేను ఏ హరికథ చెప్పినా, సజ్జల రామకృష్ణారెడ్డి ఏ బుర్రకథ చెప్పినా ప్రజలు నమ్ముతారనుకున్నావు. ఒక్కసారి మోసం చేశారు, మోసపోయారు, ఒక్కసారే మోసం పోయారు. ప్రజావేదికతో కూల్చివేత మొదలుపెట్టి రాష్ట్రాన్ని కూల్చేశావు. ఇక నీ మాటలు ఎవరు నమ్మరు, ఇక నీ మాటలు ఎవరు నమ్మరు. ఎందుకంటే నిన్ను అన్నీ చూసేశారు. ఇవాళ మాకు మా ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాలకి కరెంట్ ఛార్జీలు పెంచావు, బస్ ఛార్జీలు పెంచావు, నిత్యావసరాలు పెంచావు, డీజిల్ పెట్రోల్ పెంచావు, చెత్త పన్ను వేసావు, ఎన్ని రకాల పన్నులు ఉంటే ఈ దేశంలో అన్ని రకాల పన్నులు వేసావు. ఆఖరికి మాకు అప్పులు అప్పు చెప్పావు, మా కార్పొరేషన్ నిధులన్నీ దారి మళ్ళీ ఇచ్చేసావు. నేను అడుగుతున్నా ఇవాళ అక్కడి నుంచి ఒక సూటిగా ఒక ప్రశ్న. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ సమాజంలో ఉన్నటువంటి వెనకబడిన వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి, విద్యాపరంగా, రాజకీయ పరంగా, ఆర్థిక వెనకబడిన వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి కోటా, ప్రత్యేకమైన నిధులు ఇమ్మని చెబితే నువ్వు మా కార్పొరేషన్ నిధులు దారి మళ్లించే హక్కు నీకు ఎక్కడిది? నీ నవరత్నాలు ఎవడికి కావాలి? ఎవడు అడిగాడు? మా కార్పొరేషన్, మా నిధులు దారి మళ్లించే హక్కు నీకు ఎక్కడిదని మేము అడుగుతున్నాం. నువ్వు చేసేది సంక్షేమం కాదు, నీది మోసకారి సంక్షేమం. నవరత్నాలు కాదయ్యి, నవమోసాలు. కేవలం నువ్వు రాజకీయం చేసేది వ్యాపారం కోసం చేస్తున్నావు, నీ కుటుంబం కోసం చేస్తున్నావు, నీ బంధువుల కోసం చేస్తున్నావు, రాష్ట్ర ప్రజల కోసం చేయట్లేదు. నేను అడుగుతున్న రాష్ట్ర ప్రజల కోసమే చేస్తే కింద స్థాయిలో బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే అంగన్వాడీలు కానివ్వండి, డ్వాక్రా వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా 104, 108 తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, ఆశా వర్కర్లు, అదేవిధంగా ఉపాధి హామీలు ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరైతే కింద స్థాయిలో పనిచేసారో వాళ్ళకి జీతాలు పెంచండి అయ్యా. నీ సలహాదారులకి, నీ కులానికి, నీ బంధువులకి నువ్వు జీతాలు ఇచ్చుకుని నీ సలహాదారులు జీతాలు ఇచ్చుకుంటే సరిపోతుందా? ఇది ముమ్మాటికి తప్పు. ఇది ప్రజలు గమనిస్తున్నారు, బడుగు బలహీన వర్గాలు గమనిస్తున్నారు. కాబట్టి నిన్ను రద్దు చేస్తారు. అంతేకాదు, ఇవాళ నీ ఎమ్మెల్యేలను మారుస్తున్నావు, నీ ఎమ్మెల్యేలు మారుస్తున్నావు. జగన్మోహన్ రెడ్డి, జనం నిన్ను నమ్మటల్లా. నువ్వు ఎమ్మెల్యేలు మార్చి డ్రామాలు ఆడుతున్నావు. నీ ఎమ్మెల్యేలు నమ్మటలా, జనం నమ్మటలా. ప్రజలు మార్చాలనుకుంది జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేలు కాదు, మంత్రులు కాదు, జగన్మోహన్ రెడ్డిని మార్చాలనుకుంటున్నారు. ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి అభివృద్ధికి, సంక్షేమానికి తన పేరు చిరస్థాయిగా, ఎందుకంటే కష్టాల్లో ఉన్నటువంటి రాష్ట్రం ఎప్పుడైతే కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో అప్పుల్లో తీసుకుని 5 సంవత్సరాలు కష్టపడి గ్రామీణ ప్రాంతాల్లో దేశంలోనే అత్యున్నత స్థితికి తీసుకెళ్లారు ఆయన. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధిలో 25,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు, చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు, అంగన్వాడీ బిల్డింగ్లు, అదేవిధంగా మరి సంపద తయారీ కేంద్రాలు, అదేవిధంగా డ్వాక్రా బిల్డింగ్స్, గ్రామీణ పార్కులు, ఈ విధంగా దేశంలో నెంబర్ 1కి తీసుకెళ్తే ఇవాళ నువ్వు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసావు. ఉపాధి హామీ నిధులన్నీ కూడా ఇళ్ల స్థలం పేరుతో దోపిడీ చేసావు. కాబట్టి ప్రజలు ఎమ్మెల్యేలను కాదు మార్చాల్సింది, జగన్మోహన్ రెడ్డినే మారుస్తారు. నువ్వు ఎవరిని ఎక్కడ పెట్టుకున్నా ఈ రాష్ట్రంలో 160 స్థానాల్లో గెలవటం ఖాయం, పులివెందుల మీద గెలవటం ఖాయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.